Welcome back to prime time debate. So Hydraa పైన బీఆర్ఎస్ పార్టీ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తోంది. పేదోళ్ల గూళ్ళు కూలుస్తున్నారు, పెద్దోళ్లను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒక స్వతంత్ర ఏజెన్సీ వ్యవహారం మానవీయ కోణంలో ఉండాలా లేదంటే బుల్డోజర్ కోణంలో ఉండాలా అన్నది ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి చర్చ. వెంకటరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు. వెంకటరెడ్డి గారు, చాలా అంశాల చుట్టూ telangana రాజకీయాలు నడుస్తున్నాయి. మరి ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా నడుస్తుంది. ఒకవైపు హైడ్రా అయితే కనుక, ఇంకోవైపు అదే హైదరాబాద్లో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా గేట్లు ఎత్తితే 24కి 24 మంది, మొత్తం 26 మంది కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు మేము చేర్చుకోవడానికి అన్నది రెండు ప్రధానమైనటువంటి అంశాలు ప్రస్తుతానికి telangana లో నడుస్తున్నటువంటి అంశం. వెంకటరెడ్డి గారు ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇదంతా కూడా ఈ చేరికలు, తర్వాత యాంటీ డిఫెక్షన్ లాని మరి దాన్ని మీద కేసీఆర్ గారే చెప్పాలి. కేసీఆర్ గారు ముందర స్టార్ట్ చేసింది 2014 తర్వాత. ఆయనకి 63 సీట్లు వచ్చినా కూడా మిగతా ఎమ్మెల్యేలు చేర్చుకోవడం
సో కేసీఆర్ చెప్పాలంటే దీనికి ముగింపు కూడా ఒకటి పలకాలి కదా, ముగింపు పలకాల్సిన వాళ్ళు కూడా దాన్ని పరంపర కొనసాగిస్తున్నారు.
అది అందుకే దాని గురించి చెప్తున్నా.
మీరు సహకరిస్తారా?
2014 తర్వాత 63 సీట్లు, 2018 తర్వాత 88 సీట్లు వచ్చిన టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్కి ఆయనకి సరిపోనట్టుగా ప్రతిపక్షం ఉండొద్దు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి సిపిఐ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను, తర్వాత అలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం, ప్రతిపక్షం ఉండకుండా విలీనం చేసుకోవడం అనేది దుర్మార్గమైన ఆలోచన. ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడైనా ఎక్కడైనా కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా కూడా ఒక సరైన అంటే గట్టి ప్రతిపక్షం ఉంటే, స్ట్రాంగ్ గా ఉంటే ప్రతిపక్షం తప్పకుండా అక్కడ మరి అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమ పథకాలు కానీ telangana ప్రజలకు అందే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రతిపక్షమే లేనప్పుడు నా ఇష్టం వచ్చిన డిసిషన్ నేను తీసుకుంటా, నాకు అడ్డు ఎవరు ఉండకూడదు అనే ఒక దుర్మార్గమైన ఆలోచన ఏది ఉందో అదే ఇప్పుడు గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఇంప్లిమెంట్ చేశారు. అందుకే telangana రాష్ట్రాన్ని నిండా ముంచి మరి సర్వనాశనం చేసింది telangana రాష్ట్రాన్ని. ఎందుకంటే telangana రాష్ట్రం తెచ్చుకుంది చాలా కోరికలు ఉండే, మన బిడ్డలు ఉద్యోగాలు రావాలని, రైతులందరూ బాగుపడాలని, telangana ప్రజలందరూ బాగుపడాలని. కానీ అది కాకుండా మరి ఆ విలీనం చేసుకొని ఒక అంటే ఆయన ఒక సెట్ చేసిండు అనమాట. ఇగో ఇట్లా ఇంతమంది ఎంతమంది గెలిచినా కూడా ఒకవేళ మెజారిటీ సీట్లు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో మిగతా వాళ్ళు చేర్చుకోవాలి, అది ఆయన ఒక ఉద్దేశం అంతా కూడా. తర్వాత మళ్ళీ మొన్న ఇప్పుడు ఎట్లాగా టిఆర్ఎస్ పార్టీని, ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఏదైతే చేసిండో మరి ఆ మిగతా అన్ని మనకు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకనే ఏం చేసిండ్రు, telangana ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఒక మార్పు కావాలి, ఒక మార్పు కావాలని, ఒక telangana ప్రజలు అభివృద్ధి కావాలని చెప్పేసి వారికి ఓటేసి గెలిపించారు. గెలిపించిన తర్వాత కూడా వీరికి కూడా 40, 64, 65 సీట్లు వచ్చినాయి, సరిపోను ఉన్నాయి కదా.
అవును,
సరిపోను ఉన్నాక కూడా 1985లో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఒక సవరణ తీసుకొచ్చి దీన్ని యాంటీ డిఫెక్షన్ లా అని తీసుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే ఏ పార్టీలో అయితే గెలుస్తారో ఎమ్మెల్యేలుగా వేరే పార్టీలకు వెళ్ళకూడదు, వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో డిఫెక్షన్ వేయాలి అనే ఒక ఆలోచనతో తీసుకొచ్చారు. అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మరి రాహుల్ గాంధీ కూడా చాలాసార్లు చెప్పారు, చాలా మీటింగ్లో కూడా చెప్పారు.
బట్
కానీ అదే కాంగ్రెస్ పార్టీ మరి టిఆర్ఎస్ పార్టీ ఏ దారిలో పోతా ఉందో అదే దారిలో వెళుతూ 10 మంది ఎమ్మెల్యేలు చేర్చుకున్నారు.
వెంకటరెడ్డి
డెఫినెట్ గా ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే
గారు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎంతో దూరం లేవు, తొందరలోనే జిహెచ్ఎంసీ ఎన్నికలకు హైదరాబాద్ సిద్ధమవుతోంది. ఇప్పటికే హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాలు కైవసం చేసుకుంది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక్క స్థానం కూడా కైవసం చేసుకోలేదు. బట్ ఇప్పుడు హైడ్రా చేస్తున్నటువంటి ఏదైతే పేదోళ్ళు పెద్దోళ్ళు అన్నటువంటి అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుందో, ఇది రాబోయే ఎన్నికల్లో బీజేపీ కంటే కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ బలం చేకూర్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో మీకు 48 స్థానాలు వచ్చాయి. ఈ అంశంలో కూడా బీజేపీ పేదల పక్షాన ఫైట్ చేయడంలో కొంత వెనకడుగుందా? బీఆర్ఎస్ పార్టీయే దూకుడుగా ప్రధాన ప్రతిపక్షంగా ముందుకెళ్తుందనుకోవాలా? సో రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు 48 స్థానాల మీరు ఈసారి కొంత తగ్గేటువంటి అవకాశాలు లేదు.
ఎట్టి పరిస్థితులు
బీఆర్ఎస్ పార్టీ ఈ అంశాన్ని ఎత్తుకొని ప్రజల్లోకి పాజిటివ్గా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయిగా.
భారతీయ జనతా పార్టీ తగ్గేదే లేదు. హైదరాబాద్ లో 48 స్థానాలు వచ్చినాయి కదా, ఈసారి దానికి ఇంకెక్కువనే వస్తాయి తప్పితే తగ్గే సమస్య లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని ఆదరించే వాళ్ళు చాలా మంది మరి హైదరాబాద్ లో ఉన్నారు. డెఫినెట్ గా రేపు రేపు పొద్దున మేము పోరాటం మొదలు పెడతాం. హైడ్రా అనేది పేదోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ గత 10 సంవత్సరాల కాలంలో మరి ఎఫ్టిఎల్ భూములు కానీ లేకపోతే బఫర్ జోన్ల భూములు ఉన్న భూములల్లా ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ నిర్మాణాలు వచ్చినా మనం అందరం చూస్తా ఉన్నాం, కూలగొడతా ఉన్నారు, మంచిదే. కానీ మరి అదే ఎఫ్టిఎల్లో కానీ బఫర్ జోన్లలో కానీ పేదోళ్ళు ఎక్కడైతే కట్టుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో బయట వేరే మరి ప్లేస్ లో వేరే జాగాలలో చూపించి వాళ్ళు కట్టించి ఇస్తే మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించేస్తే బాగుంటుంది. లేకపోతే వాళ్ళందరూ ఎక్కడ పోవాలండి? ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో కట్టుకొని ఉంటున్నారు కదా, వాళ్ళందరూ కూడా డెఫినెట్ గా ఇల్లు కట్టించే బాధ్యత మరి రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి.
ఇల్లు అంటే ఇక్కడ ఇంకో వర్షన్ ఏంటంటే, ఇల్లు ఇప్పటికిప్పుడు కట్టేయాల్సిన అవసరం లేకపోయినా కానీ ఆల్రెడీ కట్టిన ఇల్లు 40,000 వరకు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి.
అలాగే
వాటిని మంచినా కానీ చాలామంది పేదలకు ఈరోజు ఒక నివాసం, ఒక గూడు చూపించిన వాళ్ళు అవుతారు కదా అన్నది కూడా ఒక పాయింట్.
ఉన్నాయి డెఫినెట్ గా వాళ్ళని మాత్రం మరి రోడ్డు మీద పడేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే సమస్య లేదు. భారతీయ జనతా పార్టీ కూడా దాని వాళ్ళ కోసం పోరాటం చేస్తుంది. రెండో విషయం చెప్పాలనుకుంటున్నాను, దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం
సో పోరాటం మొదలు పెట్టాల్సినటువంటి అవసరం బీజేపీకి ఇంకా పోరాటం మొదలు పెట్టాల్సినటువంటి అవసరంలోనే ఉందా? మొదలు పెట్టాలనా?
లేదు లేదు, ఇప్పుడు మొదలు పెట్టాము ఆల్రెడీ. హైడ్రా గురించి ఇప్పుడు రకరకాలుగా మంత్రులు కూడా మాట్లాడారు, ఇద్దరు కేంద్ర మంత్రులు. ఎట్టి పరిస్థితుల్లో పేదోళ్ళని మాత్రం రోడ్డు మీద పడేయొద్దు, అనవసరంగా కూల్చొద్దు అని ఒక చాలాసార్లు చెప్పారు. అదేవిధంగా మరి ఈటల రాజేందర్ గారు కానీ మిగతా వాళ్ళు కూడా చాలా మంది చెప్పారు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే మాత్రం డెఫినెట్ గా ఇంకా ముందుకు వచ్చి వాళ్ళ తరపున పోరాటం చేసే అవకాశాలు ఉంటాయి. ఇంకో విషయం చెప్పాలి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మొన్న నరేంద్ర మోడీ గారు telangana రాష్ట్రానికి 3 లక్షల ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అదే 3 లక్షల ఇల్లు దాన్ని వినియోగించుకున్నా కూడా, దాన్ని వాడుకున్నా కూడా డెఫినెట్ గా ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడైతే ఇల్లు లేదో వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించే బాధ్యత కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి, చొరవ తీసుకొని ముందుకు పోవాలి. హైడ్రా అనేది మంచిగానే ఉంది, బాగానే ఉంది, కానీ ఎన్నో వందల వేల బిల్డింగ్లు రకరకాల మనుషులు, ఈవెన్ ఓవైసీ బిల్డింగ్ కూడా మనం చూసాం, కాలేజు సెంటర్లో మరి చెరువు సెంటర్లు కట్టారు. తర్వాత రకరకాల చెరువులలో మొత్తం కూడా ఆక్యుపై చేసి పడేసారు. అంటే ఎక్కడ కూడా కంట్రోల్ లేని పరిస్థితి మనం క్లియర్ గా చూసాం. అవన్నీ కూలగొట్టడం మంచిదే, కానీ పేదోళ్ళు మాత్రం జోలికి వెళ్ళొద్దు. ఒకవేళ పేదోళ్ళకి మరి ఈ బిల్డర్లు కట్టి అమ్మితే మాత్రం బిల్డర్ల మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే FTL భూములు కానీ లేకపోతే బఫర్ జోన్ భూములు కానీ ప్రభుత్వ భూములు కూడా ఆక్రమించి ఏదైతే బిల్డింగ్ కట్టి మరి పేదోళ్ళని మధ్యతరగతి ప్రజలకి ఏదైతే అమ్మిర్రో వాళ్ళ మీద డెఫినెట్ గా బిల్డర్స్ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసేసి మరి ఎక్కడైతే మరి వాళ్ళకి ఆవాసం ఇవ్వాల్సిన బాధ్యత మరి రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్. యా యా వెంకట్ గారు, వెంకట్ గారు, ఒక మానవీయ కోణం అనేది